ఆ కుటుంబానికి కలిసొచ్చిన రిజర్వేషన్, బస్సులో మందుబాబులు వేరంగం, రంగు మారిన చెరువు నీరు, బ్రహ్మోత్సవాల్లో విషాదం. మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తలు చూద్దాం. వికారాబాద్ జిల్లాలో పంచాయతీ రిజర్వేషన్ ఓ కుటుంబానికి కలిసి వచ్చింది. ఒకే ఇంటిలో సర్పంచ్ పదవితో పాటు వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసే అవకాశం దక్కింది. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం మంతన్ గౌడ్ గ్రామానికి పంచాయతీ ఎన్నికల భాగంగా సర్పంచ్ స్థానం ఎస్టీ జనరల్ కు రిజర్వ్ అయింది. దీంతో పాటు రెండు వార్డులు ఎస్టీ జనరల్, ఎస్టీ మహిళలకు రిజర్వేషన్ అయింది. గ్రామంలో నాలుగు వందల తొంభై నాలుగు మంది ఓట్లు, ఎనిమిది వార్డులు ఉన్నాయి. అయితే ఆ గ్రామంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎరుకల భీమప్ప కుటుంబం ఒక్కటే ఉంది. దీంతో సర్పంచ్ పదవితో పాటు వార్డు స్థానాలు కూడా ఆ కుటుంబంలోని ముగ్గురికి దక్కబోతున్నాయి. ఇక ఎరుకల భీమప్ప తన భార్య వెంకటమ్మతో కలిసి గ్రామంలో బట్టలు అల్లుతూ జీవనం సాగిస్తున్నాడు. ఆయన ఇద్దరు కొడుకులు చందానగర్లో ఆటోలు నడుపుతున్నారు. సూర్యాపేటలో రోడ్ల దుస్థితిపై తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ పాదయాత్ర నిర్వహించారు. సూర్యాపేట కోర్టు భవనం నుంచి ప్రధాన రహదారుల మీదుగా పాదయాత్ర కొనసాగింది. పట్టణంలో గుంతల రహదారులు, వర్షాకాలంలో డ్రైనేజీలు పేరుకుపోవడం, ట్రాఫిక్ ఇబ్బందులు తీవ్రంగా ఉన్నాయన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, పురపాలక సంస్థ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని జానయ్య మండిపడ్డారు. వెంటనే రోడ్ల మరమ్మతులు ప్రారంభించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఇవాళ సూర్యాపేట మున్సిపాలిటీలో ఉండబడినటువంటి అన్ని రోడ్లు కూడా ఇవాళ ఈ మెయిన్ రోడ్లు చూస్తా ఉన్నాము. అలంకార్ టాకీ సెంటర్ రోడ్డు అన్ని షాపులు కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు పెట్టుకొని వస్తున్న దుమ్మును తట్టుకోలేక ఆ యొక్క ప్లాస్టిక్ కవర్లు పెట్టుకొని ఆ యొక్క షాపులలో కూర్చునేటటువంటి పరిస్థితి. ఈ రోడ్లకు రావాలని ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఈ గుంటల్లోకి వచ్చి కింద పడి కాళ్ళు ఇరగొట్టుకున్నటువంటి వాళ్ళు కోకొల్లరు. ఇలాంటి సమస్యలతోని సూర్యాపేట సతమతం అవుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలను అనేక రకాల ఇబ్బందులు.
ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బయట కార్మిక సంఘ నేతలు ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తతకు దారితీసింది. చనిపోయిన మున్సిపల్ కార్మికుల కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. సమావేశం నుంచి బయటకు వస్తున్న మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లను అడ్డుకున్నారు. పది రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి హామీ ఇచ్చారు. సమస్య పరిష్కరించే వరకు ఉద్యమం కొనసాగిస్తామంటున్న ఏఐటియుసి నాయకులు స్పష్టం చేశారు. హైదరాబాద్ నుంచి వరంగల్ కు వెళ్తున్న బస్సులో మందుబాబులు వీరంగం సృష్టించారు. ఎమ్మెల్యే దొంతి బంధువులమని బస్సులో హంగామా చేశారు. ఇద్దరు ప్రయాణికులు నర్సంపేటలో దిగాల్సి ఉన్నా దిగకుండా మద్యం మత్తులో ఆర్టీసీ డ్రైవర్ పై దాడి చేశారు. దీంతో డ్రైవర్ ఆర్టీసీ బస్సును పోలీస్ స్టేషన్ కు తరలించి నిందితులను పోలీసులకు అప్పగించారు.
హైదరాబాద్ నుంచి మేము వస్తున్నాం అండి. వరంగల్లో ఎక్కారు వీళ్ళిద్దరు. నర్సంపేటలో దిగవలసిన వాళ్ళు దిగలే, దిగలేదని అనుమానం వచ్చి చూసే వరకు ఉన్నారు, తాగి పడుకున్నారు. యువతలకు వచ్చి ఆపి లేపుతా అంటే లేసిళ్ళు మమ్మల్ని లేపుతారు అని కొడతా ఉన్నారు అంతే. ఇక ఆ ఇసుంటి వచ్చినాక మళ్ళీ రెండు దెబ్బలు కొట్టిండు. ఇక అవి నాకు స్టంట్లు పడి ఉన్నాయి. ఇక మేడన తాకితే నేను ఇబ్బంది అవుతాను. ఇక టకటక ముందట కూరుకొచ్చిన కూరుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక పోలీస్ స్టేషన్ పోదామని ఇటు వస్తానా ఇక బ్యాగ్ ఉంచుకున్నా.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కులుమాల గ్రామంలో నీటి కుంటలో నీరు కలకలం రేపుతుంది. గ్రామంలోని అయ్యప్ప నీటి కుంటలోని నీరు నల్ల రంగులోకి మారడంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. గత అమావాస్య నుంచి నీటి కుంటలోని నీరు నలుపు రంగులో మారిందని గ్రామస్తులు చెబుతున్నారు. నీటి కుంటకు చేతబడి చేశారా, నీటిలో పాయిజన్ కలిపారా అన్న అనుమానాలను స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. కుంటలోని నీరు నలుపు రంగుల్లో మారడంతో మూగజీవాలకు తాగునీరు లేక అల్లాడిపోతున్నాయి. అధికారులు వీటిని టెస్టుకు పంపించి చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గత నాలుగు రోజుల క్రితము మరి అనుకోకుండా హఠాత్తుగా అది రంగు మారుతూ వస్తున్నది. ఈ రంగు మరి ఏమైనా పర్యావరణం ఏదైనా వర్షాల నుంచా, లేదా ఏదైనా దాంట్లో ఏమైనా కలుషితం ఏమైనా అయిందా, ఏదైనా పాయిజన్ అట్లాంటిది ఏమైనా కలిసిందా అని మరి గ్రామ రైతులు అయితేనేమి ఈ పెద్దలు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా పశువులు, మేకలు, బర్రెలు అన్నీ కూడా ఈ నీళ్ళని వినియోగిస్తారు. మరి గ్రామానికి అందుబాటులో ఉంది. ఈ దీనివల్ల ఏదైనా అపకారం ఏమైనా జరుగుతుందేమో, పశువులకి ఏదన్నా ఇబ్బందిగా ఉంటుందేమో, ఏదైనా విషం ఏమైనా కలిసిందా, పాయిజన్ ఏమైనా ఉందా అని వ్యక్తం అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
విజయనగరం జిల్లా డెంకాడ మండలం పెద్దతాడివాడలో డ్రగ్స్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకమాధవి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. నియోజకవర్గంలో డ్రగ్స్ ను పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే చెప్పారు. డ్రగ్స్ తో యువత భవిష్యత్ నాశనం కాకుండా పేరెంట్స్, టీచర్స్ అవగాహన కల్పించాలని ఆమె కోరారు. కొత్తగూడెం సెయింట్ మేరీ స్కూల్లో సైన్స్ ఫేర్ ను ప్రారంభించారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. విద్యార్థులు శాస్త్ర సాంకేతిక అంశాలపై బాల్యం నుంచే అవగాహన పెంపొందించుకోవాలంటూ ఆయన సూచించారు. శాస్త్రవేత్తలుగా దేశ భవిష్యత్తుకు మార్గనిర్దేశకులు కావాలన్నారు. ప్రకృతిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా టెక్నాలజీలోనూ మార్పులు రావాల్సిన అవసరం ఉందన్నారు కూనంనేని. విద్యార్థులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను వారి నైపుణ్యానికి అద్దం పడుతున్నాయని కొనియాడారు.
కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకంలో అవినీతి వెలుగు చూసింది. కోడుమూరులో సౌదీ అరేబియాలో ఉన్న అబ్దుల్ గని పనిచేస్తున్నట్టుగా రికార్డులో రాశారు. ఆయన అకౌంట్లో ఉపాధి హామీ డబ్బులు జమ అయ్యాయి. ఉపాధి హామీ పథకంలో పనిచేయని వారి పేర్లు రాసి ఫిఫ్టీ ఫిఫ్టీ కింద సిబ్బంది నిధులను స్వాహా చేస్తున్నట్టుగా ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి. తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం కొమ్మనిటేరులో మేత పోరంబోకు భూములను కొందరు ఆక్రమించారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిదిలోని నూట యాభై ఎకరాలు మేత పోరంబోకు భూములున్నాయి. ఇక ఆ భూములను పాడి రైతులు పశువుల మేతకు ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ భూములను కొందరు ఆక్రమించుకుని సాగు చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇప్పుడు మా ఊర్లో దాదాపు చూసుకుంటే రెండు వేల నుంచి మూడు వేలు గొర్రెలు ఉన్నాయి, వెయ్యి బర్రెలు వెయ్యి బర్రెలు వెయ్యి ఆవులు ఉన్నాయి. వాటన్నిటికీ మేత అనేది ఇబ్బంది అయిపోతా ఉంది. ఇప్పుడు అన్ని పొలాలకి, పంట పొలాలకి అన్నిటికీ నీళ్లు వస్తా ఉన్నాయి. అన్ని మాగాణులు అన్ని పైర్లు పెట్టిన తర్వాత మా గొర్రెలు కానీ బర్రెలు కానీ ఎక్కడ మేయాలి? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చూస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో నిమ్మ చెట్లు అవన్నీ వేసుకో ఉన్నారు. ఇట్లా మేతపురం రెవెన్యూ చూస్తే దాంట్లో జామాయిలు నిమ్మ చెట్లు వేసుకున్నారు. మా మా పశువుల్ని ఎక్కడ మేపుకోవాలని చెప్పి మేము కపిల నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళేసి ఎవరి సంబంధిత అధికారులు అందరికీ అర్జీలు ఇచ్చాము. ఏ ఒక్క అధికారి కూడా.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ఆర్డీఓ మాధవి బదిలీ చర్చనీయాంశంగా మారింది. బదిలీ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆమె తిరిగి విధుల్లో ఉండడం విమర్శలకు దారితీసింది. గత రెండేళ్ల నుంచి ఆర్డీఓగా పనిచేస్తున్న మాధవిని ఈ నెల ఇరవై రెండున బదిలీ చేస్తున్న ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆమె స్థానంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో విధులు నిర్వహిస్తున్న డిప్యూటీ కలెక్టర్ ఏ యాదగిరిని నియమించారు. అయితే మాధవి ఆయనకు బాధ్యతలు అప్పగించకుండా యాదగిరిని తిప్పి పంపారు. ఆర్డీఓ బదిలీ నిలుపుదల వెనుక అధికారిక పార్టీకి చెందిన ఒక బడా నేత ఉన్నట్లుగా చర్చ జరుగుతోంది. కేంద్రం ప్రవేశపెట్టిన నాలుగు నూతన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కొత్తగూడెంలో సింగరేణి కార్మికులు నిరసన ఉధృతం చేశారు. సింగరేణిలో కొత్త లేబర్ కోడ్లను అమలు చేయవద్దంటూ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. కేంద్రం లేబర్ కోడ్ల జీవోలను తగులబెట్టారు. కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేశంలో కార్మిక హక్కులను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ సంస్థలకు లబ్ధి చేకూరే విధంగా కేంద్రం నాలుగు నూతన లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిందంటూ కార్మిక సంఘం నేత వంగా వెంకట్ విమర్శించారు.
ఈ నాలుగు చట్టాల వల్ల కార్మిక వర్గానికి ఎంతో ద్రోహం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి మేలు జరగదు. వాళ్ళ హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. మరి పన్నెండు గంటలు డ్యూటీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఆడవాళ్ళకు కూడా రాత్రి షిఫ్ట్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రాట్యుటీ చట్టాలను అమలు చేయడానికి రకరకాల మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈపీఎఫ్ అవన్నీ కూడా మార్చేయడం జరిగింది. కార్మికులు.
Mancherial జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో వామపక్ష కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందంటూ ఆరోపించారు. చట్టాలను సవరించి పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ వాళ్లకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రైతులు కార్మికులకు పట్టించుకోవడం లేదని తక్షణమే నల్ల చట్టాలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈ రోజు దేశవ్యాప్తంగా రైతే రాజు, రైతు లేని రాజ్యం లేదు, రైతే దేశానికి వెన్నెముక అని వెన్నెముక అని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ దాన్ని అమలు చేయకుండా, ఆచరణలో పెట్టకుండా ఈ రోజు అమలు ఈ రోజు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొస్తున్న సందర్భం కనబడతా ఉంది. అంతేకాదు, కార్మిక లోకం, కార్మిక చికాగో అమరవీరుల సాక్షిగా రక్తదర్పణంతో సాధించిన ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను కూడా ఈ రోజు విచ్ఛిన్నం చేయడానికి.
పార్వతీపురం మన్యం జిల్లాలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో ఎల్విన్పేట పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. వాహనాలను తనిఖీలు చేస్తున్నారు. ఇటీవల ఏఓబీలో మావోయిస్టుల కదలికలు కనిపించడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆదిలాబాద్లోని మహాలక్ష్మివాడ, శాంతినగర్ ఎస్ఐ కాలనీలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అర్ధరాత్రి రౌడీ షీటర్లు ఇళ్లలో సోదాలు నిర్వహించారు. వారి నేర చరిత్ర, ప్రస్తుత జీవనశైలి, ఉపాధి, సామాజిక వ్యవహారాలపై ఆరా తీశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠినంగా చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. సత్ప్రవర్తనతో మెలగాలని వారికి సూచించారు. తిరుమల శ్రీవారికి ఓ ఎన్ఆర్ఐ భక్తుడు తొమ్మిది కోట్ల రూపాయల భారీ విరాళం ఇచ్చారు. యాత్రికుల వసతి సదుప సముదాయాల మరమ్మతులకు వినియోగించాలంటూ దాత రామలింగరాజు టీటీడీకి విజ్ఞప్తి చేశారు. గతంలో రెండు వేల పన్నెండులో వివిధ టీటీడీ పథకాలకు పదహారు కోట్లు విరాళంగా ఇచ్చారు రామలింగరాజు. తొమ్మిది కోట్ల విరాళాన్ని డీడీ రూపంలో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకటయ్య చౌదరులకు అందజేశారు.
నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద
And Vamsi Gadiraju.
And Vamsi Gadiraju వీరి అల్లుడు గారి మీద వీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి, అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి, వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వీరు
పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో మూడు రోజులు మినహా ఏడు రోజులు టోకెన్లు లేకుండా భక్తులు దర్శనాలకు రావచ్చని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. ఏడు రోజులు సామాన్య భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు గొప్ప కార్యక్రమం జరగనుందన్నారు. మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకున్న వారికి వైకుంఠ ద్వార దర్శనం, మిగతా ఏడు రోజులు సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తామన్నారు. నూట ఎనభై రెండు గంటల్లో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకు దర్శనం చేయిస్తామన్నారు. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ప్రత్యేక ప్రవేశ దర్శనం రోజుకు పదిహేను వేలు చొప్పున జారీ చేస్తామన్నారు.
డిసెంబర్ ముప్పై నుండి జనవరి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ద్వారా దర్శనాలు చేపించడం జరుగుతుంది. ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం బిక్కవోలులోని ప్రాచీన శ్రీ గోలింగేశ్వర స్వామి ఆలయంలో కొలువైన శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున తీర్థపు బిందె సేవతో ప్రారంభమైన షష్ఠి వేడుకలు ఏడు రోజుల పాటు జరగబోతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులొచ్చారు. గోదావరి కాలువల స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇవి మన ఊరు మన వార్తలు bulletin details. Keep watching ten T V.